నమస్తే, welcome to Janahitha TV. ఇక మరింత హాట్ టాపిక్స్ తోటి మొదలైనటువంటి దిశ పత్రికలో ఇవాళ వచ్చినటువంటి ముఖ్యమైన వార్త ఒకసారి మనం పరిశీలిస్తే, అది కబ్జాకోరులు వారు ఎంతటి వారైనా సరే వదిలేది ప్రసక్తే లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నటువంటి విషయం. హైడ్రా కూల్చివేతల మీద అనేక రకమైనటువంటి ఒత్తిళ్లు వస్తున్నాయి, కానీ అవన్నీ యథాతథంగా కొనసాగిస్తామంటున్నటువంటి మాట. దానికి సంబంధించినటువంటి వార్త ఇక్కడ చూద్దాం. సో ఇది ఇక్కడ మనకు కనబడుతుంది, హైడ్రా కూల్చివేతల మీద అనేక రకమైనటువంటి ఒత్తిళ్లు వస్తున్నాయి. విద్యా ముసుగులో ఆక్రమణలు చేసే ఊరుకోం, ఫస్ట్ కూల్చింది మా పార్టీ నేత ఫామ్ హౌస్నే, నా బంధువులు ఆక్రమించినట్లు నిరూపిస్తే నేనే దగ్గరుండి కూల్చి వేయిస్తా, మీడియా చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. సో ఇది ఎటువంటి వారినైనాను వదిలే ప్రసక్తి లేదని గతంలో అనేక మార్లు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈసారి ఎవరిని వదలమని చెప్పేసి ఖరాఖండిగా ఖచ్చితంగా చెప్తున్నారు. సో అదేంటో చూద్దాం ఒక్కసారి. పార్టీలకు అతీతంగా హైడ్రా పనిచేస్తుంది, తన పని తాను చేసుకుంటూ పోతుందని రేవంత్ రెడ్డి అన్నారు. హైడ్రా కూల్చివేతల మీద ఒత్తిళ్లు వస్తున్నాయని అన్నారు. ఆక్రమణలకు పాల్పడింది ఎంతటి పెద్దవారైనా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. మాకు ప్రజా ప్రయోజనాలే ముఖ్యమని, ఎఫ్టీఎల్ బఫర్ జోన్, పార్కులు, నాలాల కబ్జాలకు అదనంగా ప్రభుత్వ స్థలాలకు ఆక్రమించిన ఎటువంటి వారినైనా సరే వదలబోమని చెప్పేసి ఆయన హెచ్చరిస్తున్నటువంటి మాట. సో ఇప్పటికైనాను అక్రమార్కులు ఎవరైనా ఉన్నట్టయితే ఉన్న పలంగా ప్రభుత్వానికి వదిలేసి అక్కడి నుంచి జారుకుంటే మంచిదే. లేనట్టయితే ఉన్నటువంటి సామాను మొత్తంతో ఉన్నటువంటి ఫర్నిచర్ గిర్నిచర్ మొత్తం పూర్తిగా బుట్ట దాఖలు అంటే చెత్త చెదారంలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఇక్కడ హెచ్చరిస్తున్నటువంటి మాటలు అంత ఘాటుగా సూటిగా ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పటికే అనేక ప్రాంతాల్లో కోట్లాది రూపాయల విలువైనటువంటి భూములన్నింటినీ కైవసం చేసుకున్న రేవంత్ సర్కార్ ఇప్పుడు ఎవరిని వదలమని చెప్పేసి చెప్తున్నటువంటి మాట. సో దాంతోపాటుగా ఇంకో విషయం ఇక్కడ ఉంది. మరి కేటీఆర్ అఫిడవిట్లో ఎందుకు చెప్పలే? జన్వాడ ఫామ్ హౌస్ను లీజుకు తీసుకుంటున్నట్లు చెప్తున్న కేటీఆర్ ఆ లీజు విషయాన్ని ఎన్నికల అఫిడవిట్లో ఎందుకు పేర్కొనలేదని సీఎం ప్రశ్నించారు. ఈ విషయంలో ఆయన న్యాయ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. కేటీఆర్ స్నేహితుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఫామ్ హౌస్ కడితే నిబంధనలు ఉల్లంఘించిన ప్రాపర్టీని కేటీఆర్ ఎలా లీజుకు తీసుకుంటారు? డైరెక్ట్ ప్రశ్న వేశారు కరెక్ట్గా. సో ప్రజాప్రతినిధులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలి కదా. ఎస్, కరెక్ట్ పాయింట్ అదే. ప్రజాప్రతినిధులు ఆల్వేస్ ప్రజలకు ఆదర్శంగా ఉండాలి.
మరి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో తమ కుటుంబ సభ్యులు, బంధువుల నిర్మాణాలు ఉంటే వివరాలు ఇవ్వాలని, తానే వచ్చి వాటిని దగ్గరుండి కూల్చివేస్తానని చెప్పారు. సో ఇది విషయం. ప్రజాప్రతినిధులు ఎప్పుడు ప్రజలతోటి మమేకంగా ఉండేటువంటి వారు, వారిని ఆదర్శంగా తీర్చుకొని నిలవాల్సినటువంటి ప్రజలు వీరే తప్పు చేస్తే ఇక ప్రజలు ఏమైపోవాలి, వారేం చేయాలి? సో ప్రజాప్రతినిధి అన్న మాటకి అర్థం లేకుండా చేసేవారిని ఏమనాలి అనేటువంటిది వార్త ఇక్కడ మనకు కనబడుతుంది. ఇప్పటికే జనం అంతా ఈ విషయాన్ని గ్రహిస్తూనే ఉన్నారనుకుంటాను. సో హైడ్రా హైదరాబాద్ మరకే పరిమితం అని చెప్పేసి రేవంత్ అంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో హైదరాబాద్ నుంచి మిగతా జిల్లాలకు కూడా విస్తరించే అవకాశం కూడా ఉండవచ్చు. ఎందుకంటే పరిస్థితి ఆ విధంగా కొనసాగితే కనుక కొనసాగవచ్చు. మొత్తానికైతే ప్రస్తుతం హైదరాబాద్ వరకే పరిమితమని అంటున్నారు. అదెంతో చూద్దాం. నగరంలో జంట జలాశయాలను పరిరక్షించడమే మా బాధ్యత అని సీఎం. ప్రస్తుతానికి హైదరాబాద్ వరకే హైడ్రా పరిమితమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు బయట ఉన్న గ్రామ పంచాయతీలు కూడా హైడ్రా పరిధిలోనికే ఉన్నాయన్నారు. 111 జీవోపై సుప్రీంకోర్టు ఎస్జిటి గైడ్ లైన్లు పూర్తిగా పాటిస్తున్నాయని, చెరువులు కుంటల్లో కూడా కొన్ని భవనాలు కట్టుకోవడానికి సుప్రీంకోర్టు మినహాయింపులు ఇచ్చిందని చెప్పేసి అంటున్నారు. సెక్రటేరియట్, జిహెచ్ఎంసి లాంటి భవనాలకు కూడాను మరి సుప్రీంకోర్టు అనుమతి ఉందని చెప్పేసి అన్నారు. ఈ ప్రశ్న యావత్ జనం నోటిలో నానుతూనే ఉంది. మరి ఆ భవనాలకు ఎలా అనుమతులు ఇచ్చారని చెప్పేసి, సో దానికి సంబంధించింది ఇమీడియట్గా సుప్రీంకోర్టు అనుమతి ఉందని చెప్పేసి కూడా దానికి తాలూకు వార్త ఇక్కడ సెంటెన్స్ కూడా కనబడుతుంది. ఓకే, అయితే చెరువుల ఆక్రమణలకు దానిపైన నిజ నిర్ధారణ కమిటీ వేస్తామని ఎమ్మెల్యేపై హరీష్ రావు నేతృత్వం వహిస్తానంటే ఆయన సారథ్యంలోనే ఒక కమిటీ వేస్తామని చెప్పేసి అది పనిచేస్తుందని చెప్పేసి రేవంత్ అన్నటువంటి మాటలు. సో ఇది సంగతి, ముఖ్యమైనటువంటి వార్తలది. తర్వాత జన్వాడ ఫామ్ హౌస్లో సర్వే అనేది కంటిన్యూ అవుతుందన్నట్టుగా తెలిపేటువంటి ఫోటోతో యుక్తంగా కనబడుతుంది. దానికి సంబంధించినటువంటిది ఇక్కడ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులందరూ అక్కడ కలిసి వచ్చి అక్కడ సర్వే చేస్తున్నారు. అక్కడ దానికి తగినటువంటి విధానాలను నిజ నిర్ధారణ కూడా కొనసాగుతుంది. అది ఏ రకంగా ఏ టైంలో వాటిని కూల్చాలా, ఎంతవరకు అది మన ప్రభుత్వ ఆధీనంలో ఉందనేటువంటి విషయాలన్నింటినీ సేకరిస్తున్నారు. ఆ తదుపరి అక్కడ కార్యాచరణ మొదలవుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఇటు చూస్తే బీజేపీ బంద్ హింసాత్మకం జరిగింది. అక్కడ పశ్చిమ బెంగాల్లో బీజేపీ చేపట్టినటువంటి బంద్ చాలా హింసాత్మకంగా మారింది. సో దానికి సంబంధించింది. ఆ తర్వాత సినీ రైటర్ నరసింహరావు కన్నుమూశారు. గులాబీ సినిమా, ఆ తర్వాత అనగనగా ఒకరోజు అంటే సినిమాల్లో తీసినటువంటి మహానుభావుడు, అతను గొప్ప సినిమా తీసినటువంటి ఆ వ్యక్తి ఆయన కనుమూయటం చాలా యావత్ సినిమా పరిశ్రమకు తీరని లోటుగానే చెప్పుకోవచ్చు. సినీ రచయిత నడిమింటి నరసింహరావు 72 సంవత్సరాలు ఆయన కన్నుమూశారు. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆయనకు సంబంధించినటువంటిది. సో సిన్సియర్గా లవ్ చేసి మోసపోవద్దంటూ వీడియో రికార్డ్ చేసినటువంటి ఒక యువకుడు సూసైడ్ చేసుకున్నటువంటిది. సో ఇలాంటివి చాలా బాధాకరం. లవ్ అఫేర్లు దానికి సంబంధించి ఈ మధ్య ఒకటే వీడియో రికార్డ్ చేసేసి సూసైడ్ చేసుకుంటున్నారు. కన్నవారికి తీరని శోకంగా మిగులుస్తున్నటువంటి ఇటువంటి ఘటనలు, ఇలాంటి వాటికి పాల్పడకుండా యువతి యువకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్టెప్ వేసే ముందు అనేక రకాలుగా ఆలోచన చేయవలసినటువంటి అవసరం. ఓకే, ఇక తెలంగాణలో ఇండస్ట్రియల్ పార్కు దేశవ్యాప్తంగా మరో 6 రాష్ట్రాల్లో 101.50 లక్షల కోట్లతో ప్రాజెక్టులు కేంద్ర కేబినెట్లో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పేటువంటిది. మొత్తం మీద చూస్తే హాట్ టాపిక్స్ తోటి మొదలైనటువంటి ఈ వార్తలు చాలా విషయాలతోటి కలిసి ఉంది. దిశ పత్రిక ఇవాళ చూసాం. సో చాలా మంచి వార్తలు ఉన్నాయి. మరింతమైన ముఖ్యమైనటువంటి వార్తలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.